చాలా కాలం క్రితం హిమాలయాల ప్రశాంతమైన శిఖరాలలో దక్షరాజు ఒక గొప్ప యజ్ఞాన్ని నిర్వహించాడు. తన సొంత కుమార్తె సతి మరియు ఆమె భర్త శివుడు తప్ప అన్ని దైవిక జీవులకు ఆహ్వానాలందాయి. తన తండ్రి బాధాకరమైన తిరస్కరణకు గురైనప్పటికీ సతి సయోధ్య కోసం ఆశతో హాజరు కావడానికి ఎంచుకుంది. విచారకరంగా ప్రేమకు బదులుగా ఆమె తన ప్రియమైన శివుడి పట్ల కఠినమైన అవమానాలను ఎదుర్కొంది. హృదయ విదారకంగా మరియు అవమానాన్ని భరించలేక సతీ పవిత్ర అగ్నిని ప్రార్థించి తీవ్ర దుఃఖంలో తన భూసంబంధమైన రూపాన్ని త్యాగం చేసింది. ఈ విషాద వార్త విన్న శివుడు దక్షుని యజ్ఞాన్ని కోపంతో ఉసిగొల్పాడు. సతి నిర్జీవ శరీరాన్ని పట్టుకుని శివుడు వినాశకరమైన తాండవ నృత్యం చేశాడు. ఇది విశ్వ వినాశనానికి ముప్పు కలిగించే శక్తివంతమైన నృత్యం. ఈ వినాశకరమైన నృత్యాన్ని చూసిన దేవతలు భయభ్రాంతులకు గురైన విష్ణువును జోక్యం చేసుకోవాలని వేడుకున్నారు. సమతుల్యతను పునరుద్ధరించడానికి విష్ణువు తన దివ్య చక్రమైన సుదర్శన చక్రాన్ని విడుదల చేసి సతీ శరీరాన్ని యాభై ఒకటి ముక్కలుగా ముక్కలు చేశాడు. ప్రతి ముక్క పవిత్ర భూములపై పడి శక్తిపీఠాలు అనే శక్తివంతమైన పుణ్యక్షేత్రాలను సృష్టించింది. అలాంటి ఒక పవిత్ర భాగం సతీపాదాలు పురుషోత్తమ క్షేత్రం అనే పురాతన భూమిపైకి దిగాయి. ఈ నగరం ఇప్పుడు మనం పూరి అని పిలుస్తున్నాము. పురుషోత్తమ క్షేత్రంలో సతీ పాదాలు నాలుగు చేతులు, మూడు కళ్ళు కలిగిన విమలదేవిగా పూజించబడ్డాయి. వేల సంవత్సరాల తరువాత భరతవర్ష పశ్చిమ తీరంలో విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచిపెట్టాడు. అర్జునుడు దహనం చేసిన తర్వాత కృష్ణుడి కాలిపోని నాభి ఒక దివ్యమైన నీలిరంగు చెక్క దుంగగా మారింది. అది తూర్పు వైపు తేలుతూ ఓద్రదేశ తీరాలకు చేరుకుంది. అక్కడ విశ్వవాసు అనే వినయపూర్వకమైన గిరిజన నాయకుడు ఈ పవిత్రమైన చెట్టును కనుగొన్నాడు. దైవిక ఉనికిని అనుభవిస్తూ అతను దానిని నీలగిరి కొండలలోని ఒక గుహలో భక్తితో ఉంచి దానిని నీల మాధవుడిగా పూజించాడు. దూరంగా విష్ణువు యొక్క గొప్ప భక్తుడైన అవంతి రాజు ఇంద్రద్యుమ్న నీల్ మాధవ్ యొక్క అద్భుతాల గురించి తెలుసుకుని దానిని చూడాలని కోరుకున్నాడు. అతను తన నమ్మకమైన పూజారి విద్యాపతిని పంపాడు. అతను రహస్యంగా ఓద్రదేశ అడవులలోకి ప్రయాణించాడు. విద్యాపతి విశ్వాసునితో స్నేహం చేసి చివరికి అతని కుమార్తె లలితను వివాహం చేసుకున్నాడు. నిరంతర అభ్యర్థనల తర్వాత విశ్వవాస అయిష్టంగానే విద్యాపతిని నీల్ మాధవ్ వద్దకు నడిపించాడు. రహస్యంగా ఉంచడానికి అతని కళ్లకు గంతలు కట్టాడు. చాతుర్యంతో విద్యాపతి ఆవులతో మార్గాన్ని గుర్తించి విగ్రహం దాచిన ప్రదేశాన్ని వెల్లడించాడు. దాని దైవత్వంతో పరవశించిపోయిన విద్యాపతి రాజు ఇంద్రద్యుమ్నుడికి తన ఆవిష్కరణ గురించి తెలియజేస్తూ వేగంగా తిరిగి వచ్చాడు. ఆత్రంగా ఇంద్రద్యుమ్నుడు ఓద్రదేశానికి ప్రయాణించాడు. కానీ అక్కడికి చేరుకోగానే నీల్ మాధవ్ రహస్యంగా అదృశ్యమయ్యాడని కనుగొన్నాడు. బాధతో, ఆశతో ఇంద్రద్యుమ్నుడు తీవ్రంగా ప్రార్థించాడు. వెంటనే విష్ణువు అతని కలలో కనిపించి సముద్ర తీరం నుండి ఒక దివ్యమైన చెక్క దుంగను తీసుకురావాలని సూచించాడు. ఆ పవిత్ర దుంగను తిరిగి పొందిన తరువాత ఒక రహస్య వడ్రంగి దాని నుండి దైవిక విగ్రహాలను చెక్కడానికి ఒక కఠినమైన షరతుపై ముందుకొచ్చాడు. ఇరవై ఒకటి రోజులు పూర్తి ఏకాంతంగా ఉండటం. పదనైదు రోజుల తర్వాత ఇంద్రద్యుమ్నుడిలో ఉత్సుకత ఆవహించింది. అతను ముందుగానే తలుపులు తెరిచాడు. కానీ అసంపూర్ణ విగ్రహాలను కనుగొన్నాడు. వడ్రంగి అదృశ్యమయ్యాడు. అయినప్పటికీ మరొక దైవిక సందేశం ద్వారా ఇంద్రద్యుమ్నుడికి ఈ అసంపూర్ణ రూపాలను జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రగా పూజించమని సూచించబడింది. ఇంద్రద్యుమ్నుడి నిజాయితీ భక్తికి సంతోషించిన జగన్నాథుడు అతనికి దైవిక వరాలను ప్రసాదించాడు.
విశ్వావసు వారసులు ఆలయ సేవకులు దైతపత్తులయ్యారు. లలిత వారసులు వంటవారిగా మారారు మరియు విద్యాపతి వంశం పూజారులుగా పనిచేశారు. పదకొండవ శతాబ్దంలో రాజు అనంతవర్మ చోడగంగ చోడగంగుడు అద్భుతమైన జగన్నాథ ఆలయాన్ని నిర్మించాడు, సరిగ్గా విమల దేవి శక్తిపీఠం ఉన్న చోట. ఇక్కడ జగన్నాథుడు తన భైరవైన విమలాదేవి యొక్క దైవిక సంరక్షకుడిగా భైరవుడిగా పూజించబడ్డాడు. ఆలయ నైవేద్యాలను మొదట విమలాదేవికి సమర్పించిన తర్వాతే పవిత్ర మహాప్రసాదంగా మారాయి. శరదృతులో మరొక రథయాత్ర నిశ్శబ్దంగా జరుగుతుంది. విమల ఆలయం లోపల జగన్నాథుడితో పాటు విమలదేవిని పూజిస్తారు. దసరా తొమ్మిదవ రోజున ఈ పవిత్ర విగ్రహాలు దాచిన రథం పైన సున్నితమైన ప్రయాణాన్ని ప్రారంభిస్తాయి. నిశ్శబ్దంగా నారాయణి ఆలయం వైపు కదులుతాయి. పండుగ సన్నిహితంగా ఉంటుంది. ఆర్భాటాలు లేదా పెద్ద జనసమూహం లేకుండా శరావాల్ రోజున నిశ్శబ్దంగా తిరిగి వస్తుంది. ఈ రహస్య పండుగలో ఒక అసాధారణ ఆచారం ఉంది. సోల్పూరి సమయంలో మహిళలు ఆలయంలోకి ప్రవేశించడం నిషేధించబడింది. మినహాయింపు కారణంగా కాదు, కానీ లోతైన భక్తి కారణంగా. స్త్రీలను మాతృదేవత యొక్క ప్రత్యక్ష అవతారాలుగా భావిస్తారు. ఆచారాల సమయంలో వారి ప్రవేశం పూజారులను ఆపి వారి దైవిక ఉనికికి వెంటనే గౌరవం ఇవ్వవలసి వస్తుంది. ఈ రహస్య రథయాత్ర భక్తులు మరియు దేవతల మధ్య ఉన్న లోతైన సాన్నిహిత్యాన్ని హైలైట్ చేస్తుంది. విశ్వబస్సు మరియు అతని శబర వారసులు ప్రారంభించిన పురాతన గిరిజన భక్తిని ప్రతిధ్వనిస్తుంది. జగన్నాథుని కథ సంప్రదాయాలు శాక్త, శైవ, వైష్ణవ మరియు శబర్లను సామరస్యపూర్వకమైన ఆధ్యాత్మిక వస్త్రంలో అందంగా అల్లుకుంది. ఆయన అపరిమితమైన దైవత్వం నిజమైన ఆధ్యాత్మికత సరిహద్దులను అధిగమిస్తుందని, అనంతమైన కరుణతో అందరినీ ఆలింగనం చేసుకుంటుందని మనకు బోధిస్తుంది.